శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, పనస గింజలతో మీరు చిన్న పరిహారం కనుక చేసినట్లయితే మీరు వద్దు అని చెప్పేసి మిమ్మల్ని పక్కన పెట్టేసిన వాళ్ళు కూడా ఎవరైనా సరే మీరే కావాలని చెప్పి మీ పక్కకు వచ్చేటటువంటి ఒక పవర్ఫుల్ పరిహారం అన్నమాట. ఈ పనస గింజల పరిహారం ఎందుకంటే చాలామంది కూడా ఇష్టమైన వాళ్ళు పట్టించుకోవట్లేదని చెప్పి మానసికంగా చాలా చాలా కృంగిపోతూ ఉంటారు. ఈ పని అంటే ఈ పనస గింజల పరిహారానికి మనకు పైసా కూడా ఖర్చు ఉండదు, కానీ రిజల్ట్ మాత్రం చాలా పవర్ఫుల్గా ఉంటుంది. కాబట్టి మీరు ఒక పనస గింజ చాలు, అది తీసుకుంటే మీరు ఎప్పుడైనా సరే పనస గింజ తనుల్లో కానీ లేదంటే పనసకాయ తెచ్చుకున్నప్పుడు కానీ ఆ పనసకాయ మనం బయట ఎక్కడైనా సరే అమ్ముతూ ఉంటారు కదా, 4 తొనలు తీసుకువచ్చిన తర్వాత లేదంటే ఒక తొనను తినేసి ఆ గింజతో అయినా సరే శుభ్రంగా పరిహారం చేసుకోవచ్చు. చాలా సింపుల్గా మీకు రిజల్ట్ మాత్రం చాలా అద్భుతంగా వస్తుంది. అంటే చాలామంది ఏంటంటే ఇష్టపడే వాళ్ళు ఒక మనిషి కావాలి అనుకున్నప్పుడు అవతల నుంచి ఏంటంటే రెస్పాన్స్ అనేది సరిగ్గా ఉండదు. అదే అబ్బాయిలు అవ్వచ్చు, అమ్మాయిలు అవ్వచ్చు. అబ్బాయి కావాలని చెప్పి అమ్మాయి చుట్టూ తిరుగుతూ అమ్మాయి ఏం చేస్తుంది, అబ్బాయిని పట్టించుకోదు. అలాగే అబ్బాయి కావాలనేసి అంటే అమ్మాయి కావాలని చెప్పి అబ్బాయి తిరుగుతుంటే మా అబ్బాయి అమ్మాయిని పట్టించుకోడు, ఇలా రకరకాలుగా జరుగుతూ ఉంటుంది కదా. ఇది భార్యాభర్తలకి బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే భార్యాభర్తలకు మించినటువంటి గొప్ప ప్రేమికులు ఎవరూ లేరు కదా. భార్యాభర్తల మధ్య ఏంటంటే పెళ్ళిన కొత్తలు ఏంటంటే వాళ్ళ బంధం ముడిపడేదాకా చాలా రకాలైనటువంటి గొడవలతో వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా నా భర్త తెలుసుకోవాలి, మారాలి, నా భార్య మారాలని చెప్పి వాళ్ళు ఎవరైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇక మీకు ఇష్టమైనటువంటి అమ్మాయి కానీ అబ్బాయిని కానీ తలుచుకుని పరిహారం చేసుకోవచ్చు. ఇలా మీకు కావాల్సిన వాళ్ళు అవతలి వ్యక్తులు నిజంగా ప్రేమ ఉంది కావాలనుకుంటే ఈ పరిహారం చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. అది ఎలా చేయాలంటే తిన్న తర్వాత పనస గింజ మాత్రం క్లీన్ చేయండి. ఒకసారి క్లీన్ చేసిన తర్వాత ఈ పరిహారం స్టార్ట్ చేయండి. ఎందుకంటే ఎంగిల్ అనేది గబుక్కున అవుతుంది కాబట్టి మనకి కొంచెం నియమనిష్టలతో చేస్తే బాగుంటుంది. చక్కగా ముందు శుభ్రంగా స్నానం చేసి మంచి బట్టలు వేసుకుని ఈ పరిహారం చేయండి. అబ్బాయి అయినా, అమ్మాయి అయినా, భార్య అయినా, భర్త అయినా మనసులో వారి పరిచయం అంటే మనసులో వారి యొక్క పేరును తలుచుకుంటే చాలు. నలుపు రంగు వస్త్రాలు అస్సలు వేసుకోకూడదు, పరిశుభ్రంగా ఉండాలి. ఒక్కరోజు నాన్ వెజ్ తినకుండా ఉంటే చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. కాబట్టి కుదిరితే దీపారాధన కూడా చేసుకోండి. మీరేం చేస్తారంటే ఒకవేళ కుదరకపోతే మనకేంటంటే మన ప్రేమలో న్యాయం ఉన్నప్పుడు, నిజాయితీ ఉన్నప్పుడు ప్రకృతి పంచభూతాలు మనకి 100% సపోర్ట్ చేస్తాయి. ఈ పనస గింజల మీద మీరు ఏం చేస్తారంటే, మీరు ఎవరినైతే కావాలి అనుకుంటున్నారో ఆ అమ్మాయి పేరైతే, అంటే అమ్మాయి పేరైతే అమ్మాయి పేరు, అబ్బాయి పేరైతే అబ్బాయి పేరు. మీరు ఎవరి కోసం ఇప్పుడు సపోజ్ అమ్మాయి కోసం చేస్తున్నారనుకోండి, ఆ అమ్మాయి పేరు రాననుకోండి, అంటే ఆ అబ్బాయి పేరు రాజా అనుకోండి, ఆ అమ్మాయి పేరు రాణి అని రాయాలి పైన. అంటే ఎవరి కోసం చేస్తున్నామో వాళ్ళ పేరు పైన రాయాలి, కింద మనం చేసేటటువంటి వాళ్ళ పేర్లు రాయాలన్నమాట. పైన వారి కోసం, కింద చేసేటటువంటి వారు మన పేరు రాసుకోవాలి. ఇలా రెండు పేర్లు రాసేసి మీరు ఏం చేస్తారంటే, మీరు దీపారాధన చేసుకుంటే ఆ దేవుడి ముందు ఆ విత్తనాన్ని అలాగే ఉంచేయండి. అంటే ఆ పనస గింజను దేవుడి ముందు ఉంచేసేయండి. ఒకవేళ లేదు అనుకుంటే ఎప్పుడైనా సరే చేతుల్లో సంకల్పం చెప్పుకుని, చేతుల్లో తీసుకుని సంకల్పం చెప్పుకుంటారు కదా, అమ్మ మేము కలవాలి, మేము సంతోషంగా ఉండాలి. ఎందుకంటే పనస గింజ అనేది చాలా పవర్ఫుల్గా కనిపిస్తుంది కాబట్టి ఈ పనస చెట్టు అనేది ఒక రకంగా చెప్పాలంటే దేవతా వృక్షంతో సమానం అనమాట. ప్రకృతి ప్రసాదంగా చెప్పుకోవచ్చు. ఆరోగ్యంగా అయితే చాలా లాభాలున్నాయి, పరిహారంగా కూడా అన్ని లాభాలు కూడా ఉన్నాయి. సంకల్పం చెప్పుకోండి, మేము కలవాలి, మేము సంతోషంగా ఉండాలని చెప్పి మీరు ఏదైతే సమస్యలో ఉన్నారో, అంటే మీ మధ్యన థర్డ్ పర్సన్ ఎవరైనా ఉన్నా వాళ్ళు వెళ్ళిపోవాలి, వాళ్ళు కోపం తగ్గాలి, మీ నెంబర్ అనేది బ్లాక్లో తీయాలి. ఇలా మీరు ఏదైతే సమస్య ఉందో అది చెప్పుకొని, అది డబ్బు కోసమని చెప్పుకోవచ్చు. అలా చెప్పుకొని ఏం చేస్తారంటే, పనస గింజను తీసుకుని వెళ్ళి మీ తల చుట్టూ కుడి నుంచి ఎడమకు, ఎడమ నుంచి కుడికి 3 సార్లు మీ యొక్క సమస్య పోవాలని చెప్పి మట్టిలో పాతి పెట్టేయండి. కొంచెం మీ ఇంటికి దూరంగా, ఒకవేళ అవకాశం లేకపోతే మీ ఇంటి దగ్గర అలా విత్తనం నాటేసేయండి. అది రాసే అంటే ఇది చేసేటప్పుడు కూడా మీరు దాని మీద రెడ్ కలర్ పెన్తో రాయాలన్నమాట. ఏ రోజైనా సరే ఇది రాసుకోవచ్చు, చేసుకోవచ్చు. మీకు అందు నుంచి ఒక మొక్క అనేది మొదలవుతుంది. అంటే మీ ప్రేమకి చిగురిస్తుందన్నమాట. ఎందుకంటే విత్తనంలో ప్రాణం ఉంటుంది కాబట్టి దాన్ని కాస్త మీరు చక్కగా నీళ్లు పోసే అవకాశం ఉంటే మొక్కకి మీ ఇంటి దగ్గరే ఎదగనివ్వండి. ఒకవేళ మాకు కుదరదని చెప్పనుకుంటే మాత్రం ఏదైనా దూరంగా కొంచెం మొక్కలు పెంచేటటువంటి ప్లేస్లో కానీ ఎక్కడైనా పార్కులో కానీ ఆ మొక్కని కొంచెం చిన్నగా పీకి వెళ్ళి వేర్లతో సైతం ఆ మొక్కని ఎక్కడైనా సరే నాటండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మీ ప్రేమ కూడా అలా పచ్చగా 10 కాలాల పాటు చిగురిస్తుందన్నమాట. ఒక మొక్క నాటడం అంటే అది మామూలు విషయం కాదు. ఒక మొక్క నాటడం వల్ల మనకు ఉన్నటువంటి కర్మలు, దోషాలు, దరిద్రాలు అనేవి వెళ్ళిపోతాయి కాబట్టి చాలా శక్తివంతమైనది. అలా కొంచెం పెరిగిన తర్వాత మనం నీళ్లు పోస్తూ ఉంటే దాన్ని తీసుకుని వెళ్ళి కుదిరితే మీ ఇంట్లో ఉంచుకోండి, కుదరకపోతే ఎక్కడైనా సరే తీసుకువెళ్ళి దూరంగా నాటేసరండి. చాలా చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. అయితే మీ చేత్తో ఒక మొక్క నాటడం వల్ల ఆ పరిహారం మీరు ఆ గింజతో చేయడం వల్ల మీకున్నటువంటి దోషాలన్నీ కూడా పూర్తిగా క్లియర్ అయ్యి ప్రకృతిలో ఉన్నటువంటి మొత్తం చెడును మొత్తాన్ని తీసుకొని మంచి మనకు అందిస్తుంది. కాబట్టి అది మన ఫ్యూచర్లో ఒక పెద్ద చెట్టుగా ఎదిగినప్పుడు దాని కింద నలుగురు కూర్చుని చల్లగా ఉంటుంది కాబట్టి, అలాగే మనకేంటంటే చక్కగా ఒక పండు కాసి ఎవరైనా కోసుకుని తిన్నా సరే మనమే తినాలని రూల్ లేదు, మనం నలుగురికి పెట్టినా వాళ్ళతో సమానం అవుతాం కాబట్టి ఇలా చాలా రకాలైనటువంటి యూజెస్ అనేవి ఉంటాయి. ముఖ్యంగా మీరు ప్రేమించిన వారి పరంగా దోషం అనేది వెళ్ళిపోయి మీరు 100కి 100% కలుస్తారనమాట. చాలా పవర్ఫుల్గా యూజ్ అవుతుంది. మీరు ప్రత్యేకంగా ఎవరికి చెప్పాల్సిన పని లేదు. ఖచ్చితంగా మీకు కాల్ రావడం కానీ, మెసేజ్ రావడం కానీ, వాళ్ళే వచ్చి కలుసుకోవడం కానీ చాలా పవర్ఫుల్గా ఈ పరిహారం అనేది పనిచేస్తుంది. కాబట్టి సింపుల్గా ఈ పరిహారం చేసుకోండి. 100% రిజల్ట్ అయితే తప్పకుండా వస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.